హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఒకే ఒక పిండితోటి మూడు రకాల వెరైటీస్గా మురుకులు అనేది తయారు చేసేసుకోవచ్చు. ఎలానో చూద్దాము. 3 వెరైటీస్ అనమాట. ఒక్కొక్కటి కూడా చాలా బాగుంటుంది. అన్నీ కూడా క్రిస్పీగా వచ్చే టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఒకే పుట్నాల పప్పు తీసుకుంటే సరిపోతుంది.
ఒక కప్పు
ఇంక ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయమన్నమాట. ఇందులో ఒక కప్పు పుట్నాలతోటి ఈ విధంగా 3 వెరైటీస్లు అయితే చేసుకోవచ్చు. ఒకే రకం పిండితో అయితే కలుపుకుంటే సరిపోతుంది. మనం సపరేట్ సపరేట్ పిండి ఏమీ కలుపుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ విధంగా అనమాట. మనకు నచ్చిన షేప్లో ఉంటుంది కదా మురుకులు గొట్టంలో, దాంట్లో అయితే నేను 3 రకాలైతే సెలెక్ట్ చేసుకున్నాను. చాలా బాగున్నాయి 3 కూడా. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఎలానో ప్రాసెస్ చూద్దాము. ముందుగా అయితే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ ఇవ్వండి. ఇక్కడ ఒక కప్పు పుట్నాలు అయితే తీసుకుంటున్నాను. మెత్తగా గ్రైండ్ చేసి పౌడర్ లాగా తీసుకోవాలన్నమాట. ఇది ఒక స్ట్రైనర్లోని ఒక వెడల్పుగా ఉన్న బౌల్ తీసుకొని అందులో ఈ మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న పుట్నాల పప్పుని ఇది జల్లించేసేసుకోవాలి. కొంచెం అక్కడక్కడ పప్పు నులకలు ఏమన్నా లేకుండా ఇలా జల్లించేసుకున్న తర్వాత ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాం కదా, అందుకే 4 కప్పుల బియ్యం పిండి అనేది తీసుకుంటున్నాను. ఇది పొడి బియ్యం పిండి, మీ రెడీమేడ్ అయినా తీసుకోవచ్చు, మనం బయట దొరికే బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు, ఇంట్లో ఆడిచిందైనా పర్లేదు. ఇది పొడి బియ్యం పిండి. 4 కప్పుల బియ్యం పిండి కూడా జల్లించేసేసుకొని అదే బౌల్లోకి తీసుకోవాలి. కొంచెం వెడల్పుగా ఉన్న పాత్ర అయితే తీసుకోండి. ఇక నేను ఫస్ట్ అయితే ఇది తీసుకున్నాను. తర్వాత ఇది చాలకపోతే ఇంకొంచెం పెద్దది తీసుకోవాల్సి వచ్చింది. అందుకని మీరు స్టార్టింగే కొంచెం పెద్దదిగా వెడల్పుగా ఉండే పాత్ర అయితే తీసుకోండి. 4 కప్పులు బియ్యం పిండి కూడా ఇదే విధంగా జల్లించేసేసుకున్నాను. తర్వాత ఇది కారానికి తగ్గట్టు ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంత కారం అయితే యాడ్ చేసుకున్నాను. మీ కారం తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే నువ్వులను అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనం ఎక్కువైనా కూడా నువ్వులు టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా కలోంజీ చీడ్స్ని కూడా తీసుకుంటున్నాను. ఇవి ఫ్లేవర్ బాగుంటుంది మురుకుల్లోకి. తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా వామును అయితే తీసుకుంటున్నాను. వాము ఫ్లేవర్ బాగుంటుంది. రుచికి సరిపడినంత సాల్ట్ తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే పట్టింది నేను తీసుకున్న కొలతకైతే. తర్వాత మనం ఒక కప్పు శనగలు తీసుకున్నాం కదా, శనగపప్పుని అదే పుట్నాల పప్పుని పావు కప్పు అయితే బటర్ అయినా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే నెయ్యి తీసుకోవచ్చు, బాగుంటుంది. లేదు అనుకుంటే ఆయిల్ కూడా కొంచెం వేడి చేసి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక పావు కప్పు అంతా నెయ్యిని అయితే యాడ్ చేసుకున్నాను. బాగుంటుంది, క్రిస్పీగా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల. కొంచెం ఒకసారి కలుపుకున్న తర్వాత గోరువెచ్చని నీళ్ళు అయితే కలుపుకోవాలి మనం పిండి అనేది. మరి చల్ల వాటర్ కాకుండా కొంచెం స్టార్టింగ్ అయితే గోరువెచ్చని నీళ్ళు అయితే కలుపుకోండి. తర్వాత చాలా కూడా కలుపుకోవచ్చు.
వాటర్ వేసుకపోతే ఇంకొంచెం.
పిండి అనేది సాఫ్ట్గా కలిపేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా. ఇంకా లాస్ట్కి అయితే ఇంకొంచెం చల్లారింది, అందుకే చేతిలోనే వేసుకొని నేను కలుపుకుంటున్నాను. పిండి చూడండి ఎంత సాఫ్ట్గా కలుపుకున్నామో. మనం ఆల్రెడీ నెయ్యి వేసాం కాబట్టి ఆయిల్ ముందుగానే బాగుంటుంది, కలుపుకోవడానికి కూడా సాఫ్ట్గా వస్తుంది. మీరు నార్మల్ బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు రూమ్ టెంపరేచర్లో పెట్టి ఒక పావు కప్పు అంతా. లేదు అనుకుంటే ఆయిల్ని కొంచెం వేడి చేసి వేసుకోండి.
ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, పిండి అనేది కొంచెం సాఫ్ట్గా ఉందన్నమాట. మరి కొంచెం లూజ్ అయితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. మనము ఈ విధంగా కలుపుకుంటే మన పిండి అనేది కలుపుకునే దాన్ని బట్టే ఉంటుంది, ఆయిల్ పీల్చుకోవడం లేదు అనమాట.
విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత కలుపుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయి.
ఈ విధంగా కలుపుకున్న తడి క్లాత్ని అయితే కప్పెట్టుకోవాలి. మనం కొంచెం కొంచెం పిండి తీసుకున్న లాస్ట్ పిండి వరకు కూడా గట్టి పడకుండా ఉంటుంది.
చూడండి, పిండి అనేది ఈ విధంగా కలిపేసుకుని అయితే కప్పెట్టేవాలి.
తడి క్లాత్ని కప్పేసుకొని నేను ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇలా తడి క్లాత్ని అయితే వేసుకున్నాను.
ఈ విధంగా ఒక 10 నిమిషాలు అయితే
తర్వాత మనము ఏ షేప్లో అయితే చేసుకుంటున్నామో అవి అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఒక మూడు అయితే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. మీకు నచ్చిన షేప్ అయితే తీసుకోండి. ఇది రిబ్బన్ది ఉంది కదా, అదైతే నేను స్టార్టింగు సన్నది తీసుకున్నాను, తర్వాత లావుది తీసుకున్నాను అనమాట. తర్వాత స్టార్ది వచ్చి 3 షేప్స్ వచ్చాయి, చిన్నది, మీడియము, డబుల్ లాగా. నేనైతే సింగిల్ది తీసుకున్నాను, మీకు నచ్చింది అయితే తీసుకోండి. తర్వాత ఇదైతే తీసుకున్నాను స్టార్టింగ్కి, ప్లెయిన్ మురుకుల్లాగా వస్తుందన్నమాట. ఒక స్టార్టింగ్ మనము ఆయిల్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. మనం ప్రతిసారి ఏమీ ఆయిల్ అప్లై చేసుకోవాల్సిన పని అయితే ఉండదు. కొంచెం కొంచెం పిండిని తీసుకొని మురుకులు గొట్టంలో వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిందా లేదా చెక్ చేసుకొని వేసేసుకోవడమే. నేను ఇక్కడ చిన్న చిన్న మురుకుల్లాగా అయితే ఏం వేయలేదు. మురుకులు గొట్టంలో ఎంత పిండి వస్తుందో అంత పిండిని ఒకేసారి అయితే ఆయిల్లోని పిండేసుకున్నాను. కొంచెం పెద్దదిలాగా వస్తుంది అనమాట మురుకులు. ఇలా చేసుకోవడం వల్ల ఈజీగా చేసుకోవచ్చు మనము.
ప్లెయిన్ మురుకులు కొద్దిగా, స్టార్ మురుకులు కొద్దిగా, రిబ్బన్ మురుకులు కొద్దిగా చేస్తాను కదా.
ఒక్కొక్క షేప్కి కూడా నాకు 3 అయితే వచ్చాయి కదా.
అంటే మురుకులు గొట్టంలోకి 3 సార్లకైతే పిండి వేసుకున్నాను ఒక్కొక్క డిజైన్కి అయితే.
ఒక్కొక్క డిజైన్కి కూడా నాకు 3 సార్లకైతే తీసుకున్నాను పిండి. అంటే మురుకులు గొట్టంలోకి 3 సార్లు అయితే నింపుకున్నాను అనమాట.
దీనికి
ఈ ప్లెయిన్ దానికైతే 3 సార్లు, రిబ్బన్ మురుకుకైతే 3 సార్లు, ఇంకొక స్టార్ దానికైతే 3 సార్లకైతే కరెక్ట్గా వచ్చింది. నేను తీసుకున్న కొలతలకైతే ఈక్వల్గా వచ్చాయన్నమాట అన్నీ కూడా.
సైడ్ కొంచెం కాలిన తర్వాత ఈ బబుల్స్ అనేది కొంచెం తగ్గుతుంది.
ఈ విధంగా ఒత్తేసుకొని కొంచెం హీట్ అయిందా లేదా
అప్పుడు ఇంకొక సైడ్ తీసుకొని ఇంకొక సైడ్ తిప్పుకొని రెండు సైడ్లు కూడా
ఇలా బబుల్స్ తగ్గేంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకి మురుకులు క్రిస్పీగా ఫ్రై అవుతాయి. మరి ఎక్కువ గోల్డెన్ కలర్ వచ్చే అందరు పెట్టుకుంటే మాడిపోతుంది. ఇలా మనకి బబుల్స్ వస్తుంది కదా నురగలు, ఆ నురగలు తగ్గే అంతవరకు అయితే ఉంచుకుంటే సరిపోతుంది. అదైతే నేను ప్లెయిన్ మురుకుల్ని 3 సార్లు అయితే నింపేసుకొని వేసేసుకున్నాను. తర్వాత రెండోది అయితే స్టార్ని అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా అనమాట. నేను చిన్న చిన్నగా ఏమొత్తకుండా పిండి మొత్తం ఒకేలాగా ఈ విధంగా పెద్దదిగా ఒత్తేసుకున్నాను. ఈ విధంగా చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు ఇలా అనమాట. రెండోది అయితే నేను స్టార్ని అయితే ఒత్తేసుకున్నాను. స్టార్ని కూడా అదే విధంగా చిన్న చిన్నగా ఏం ఒత్తకుండా మురుకులు గొట్టంలో ఎంత పిండి అయితే ఉందో అంత పిండిని ఒకేసారి అయితే ప్యాన్ మొత్తం ఒత్తేసుకున్నాను. ఈజీగానే కాలుతుంది రెండు సైడ్లు కూడా మనకి మంచిగా. ఇలా ఒత్తేసుకొని నురుగులు కొంచెం తగ్గిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పేసుకొని నురుగులు కొంచెం తగ్గిన తర్వాత మనకి ఫ్రై అయిపోతుంది, మనకి తెలుస్తుంది అనమాట. అప్పుడు తీసేసుకోవడమే. ఇది తీసే లోపైతే మనం ఇంకొకసారి అయితే మురుకులు గొట్టంలోకి నింపేసుకోవచ్చు. ఒకరే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఈ ప్రాసెస్లో చేస్తే ఈజీగా చేసుకోవచ్చు ఒకరే కూడా. ఎన్నైనా కూడా, ఎన్ని కేజీల పిండి అయినా కూడా ఇదే విధంగా చేసేసుకోవచ్చు.
ఇదే విధంగానే రెండు సైడ్లు కూడా మంచిగా కాలిన తర్వాత తీసేసుకున్నాను. ఇంకొక దానికైతే నేను మూడో రకంకైతే ఈ స్టార్ని తీసేసి ఇంకొకటి రిబ్బన్ అయితే చిన్న రిబ్బన్ సైజ్ అయితే వేశాను. తర్వాత అది నాకు కొంచెం సన్నగా అనిపించింది. తర్వాత పెద్దదైతే రిబ్బన్ది వేసుకున్నాను. మనకి నచ్చిన షేప్లో అయితే చేసేసుకోవచ్చు. పిండి అనేది మనకి గట్టిగా ఏమీ పట్టుకున్నట్టు ఏమీ అసలు రాదు, ఈజీగానే వస్తుంది. మనం పిండి అనేది సాఫ్ట్గా కలుపుకున్నాం కదా, దాన్ని బట్టి వస్తుంది అనమాట మురుకులు గొట్టంలో ఒత్తేసుకోవడానికి. ఈ విధంగా స్టార్ని అయితే ఒత్తేసుకున్న తర్వాత రిబ్బన్ మురుకుని అయితే వేసేసుకున్నాను. రిబ్బన్ మురుకు కూడా పిండి మనకి మురుకుల గొట్టంలో ఎంత పిండి ఉందో అంత పిండిని ఒకేసారి అయితే ఒత్తేసుకున్నాను. కాకపోతే నాకు ఇక్కడ రిబ్బన్ మురుకు కొంచెం సన్నగా అనిపించింది. అందుకే సెకండ్ టైం పిండి నింపుకున్నప్పుడు ఇంకొంచెం పెద్ద స్టార్ని అయితే తీసుకున్నాను. అదే రిబ్బన్ షేప్ని అయితే తీసుకున్నాను అనమాట. ఇదే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇదే సింగిల్ది కొంచెం షేప్ అయితే రిబ్బన్ది లాగా కొంచెం పెద్దదిగా వస్తుంది, అదైతే తీసుకున్నాను. మీకు ఇక్కడ ఈ డిజైన్ అనే కాదు, మనకి మురుకుల గొట్టంలో చాలా రకాల డిజైన్సే వస్తాయి కదా. మీకు నచ్చిన డిజైన్స్ అయితే పిండిని ఈ విధంగా కలుపుకుంటే మీకు నచ్చిన డిజైన్ ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారు. ఇది 1 మంత్ వరకు కూడా ఎయిర్టైట్ బాక్స్లో వేసుకుంటే స్టోర్ చేసుకుంటే బాగుంటాయి, క్రిస్పీగా మెత్తబడకుండా గాలిపోకుండా ఉంటే మనకి 1 మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంకి వర్షాలు పడుతున్నప్పుడు కొంచెం టైం పాస్కి అయితే చాలా బాగుంటుంది. తర్వాత రిబ్బన్ మురుకుని ఇక్కడ పెద్దదిగా ఒత్తేసుకున్నాను. ఇది కూడా అంతే, పిండి మొత్తాన్ని ఒకేసారి అయితే ఒత్తేసుకున్నాను. మంచిగానే కాలింది చూడండి, చాలా బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యాయి అన్నమాట అన్నీ కూడా ఈక్వల్గా. మీకు ఎలా అనిపించింది వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ ప్రాసెస్లో బియ్యం పిండి 1 కప్పు పుట్నాల పప్పుతోటి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది కూడా మంచిగా గోల్డెన్ కలర్ దాకా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే. చాలా తక్కువ టైంలోనే ఇలా చేసుకోవచ్చు. ఎన్ని కేజీల పిండి అయినా కూడా మనకి ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట ఈ ప్రాసెస్లో అయితే. చూస్తున్నారు కదా, 3 రకాలైతే నేను సింపుల్గానే చేసేసుకున్నాను. రిబ్బన్ మురుకు, అలాగే స్టార్ లాంటిది, ఇంకొకటి ప్లెయిన్ మురుకులు. మీకు నచ్చిన షేప్లో అయితే చేసుకోండి, చాలా బాగుంటాయి, క్రిస్పీగా వచ్చాయన్నమాట. చూడడానికి కలర్ఫుల్గా ఉన్నాయి కదా మూడు కూడా, అలాగే టేస్ట్ కూడా చాలా బాగున్నాయి క్రిస్పీగా. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ ఇవ్వడం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి.
అలాగే వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ వీడియోస్ ఆల్రెడీ మన ఛానల్లో మురుకులు వీడియోస్ ఉన్నాయి రాగి పిండితోటి. అలాగే జొన్న పిండి మురుకులు కూడా మీరు చూడకపోతే ఒకసారి చూడండి.
పిండి మురుకులు కూడా.
జొన్న పిండితోటి కూడా చాలా బాగా వచ్చాయి. Thank you for watching.